నమస్కారం అండి. ఈరోజు 133వ అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకుని ఇక్కడ 4వ వార్డులో మేము అంబేద్కర్ గారికి ఆయన జన్మదినాన్ని ఘనంగా జరిపించుకోవడం జరిగిందండి. ఎందుకంటే బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా అంబేద్కర్ గారు ఉంటూ ఆయన ఏదైతే చిన్నతనంలో కష్టాలు పడ్డారో అలాంటి కష్టాలు నా జాతి ఎవరైతే ఉన్నారో వారు పడకూడదు అనేటువంటి మంచి ఉద్దేశంతో ఆయన రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి రాజ్యాంగ నిర్మాతగా మనకి ఈ రోజు భారతదేశంలో మన రాజ్యాంగంలో ఇవన్నీ చేసుకుంటున్నామంటే ఆయన రచించినటువంటి రాజ్యాంగం, ఆయన రూపొందించినటువంటి ఒక శిల్పిగా ఆయన రూపొందించినటువంటి రాజ్యాంగం ద్వారా ఈ రోజు మనమందరం కూడా ఈ విధంగా ఉన్నాము. అంటే ఒక ఎస్సీ నిమ్న జాతుల వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా పదవులలో ఉండవచ్చు అనేటువంటి ఒక నిదర్శనాన్ని, దానికి నిదర్శనంగా నేనే ఉన్నానండి. ఎందుకంటే ఒక మున్సిపల్ చైర్పర్సన్ గా నేను ఒక ఎస్సీ వర్గం నుంచి ఉన్నాను అని అంటే అది అంబేద్కర్ గారు పెట్టినటువంటి భిక్ష అని ఈ రోజు నేను సగర్వంగా చెప్పుకోగలుగుతున్నాను. ఎందుకంటే ప్రజలందరూ కూడా ఈ రాజ్యాంగం ద్వారానే నడుస్తూ ఉంది. ప్రజల కాన్స్టిట్యూషన్ అంతా కూడా ఇది రాజ్యాంగం ద్వారా ఆయన ప్రవేశపెట్టినటువంటి విధానాల ద్వారా, విధి విధానాలు ఆయన సంస్కర్తగా ఉండి ఏదైతే సూచించారో వాటి ప్రకారంగా మనం వెళ్తూ ఉన్నాము. అలానే ఇంతకు ముందు మనం చూస్తే మన అణగారినటువంటి వర్గాలు ఎవరైతే ఉన్నారో వారు ముడ్డికి ముంత కట్టుకుని మూతికి ముంత కట్టుకుని ముడ్డికి తాటాకు పెట్టుకుని వెళ్లే పరిస్థితి నుంచి ఈ రోజున కాలర్ ఎగరేసేంత పరిస్థితి వచ్చింది అని అంటే ఆ మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి దయ వలన మాత్రమే అని గర్వపడుతూ
జోహార్ డాక్టర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ అంబేద్కర్.
ఈ రోజు 133వ జయంతి సందర్భంగా ఇక్కడికి వచ్చేసిన నాయకులందరికీ కూడా మరొకసారి నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you.